మన ఆహార పదార్థాల్లో ఎక్కువ కాలం నిలవ ఉండేది ఏంటంటే వెంటనే మనకు గుర్తొచ్చేది తేనె. తేనె ఎప్పటికీ చెడిపోదు. తేనెలో నీటి శాతం చాలా తక్కువగా ఉంటుంది. సాధారణంగా బ్యాక్టీరియా, ఫంగస్ పెరగడానికి నీరు అవసరం. కానీ తేనెలో నీరు లేకపోవటం వల్ల అవి పెరగవు. ఆమ్లత అంటే ఎసిడిటీ ఎక్కువగా ఉంటుంది. దీని వలన దాని పిహెచ్ స్థాయి మూడు నుంచి నాలుగు మధ్యలో ఉంటుంది. ఆమ్లత ఎక్కువగా ఉండటం వలన సూక్ష్మజీవులు బతకలేవు. తేనెటీగలు తేనె తయారు చేసేటప్పుడు అందులో గ్లూకోజ్ ఆక్సిడేస్ అనే ఎంజైమ్ కలుపుతాయి. ఈ ఎంజైమ్ వల్ల తేనెలో సహజంగా హైడ్రోజన్ పెరాక్సైడ్ ఏర్పడుతుంది. ఇది ఒక రకమైన యాంటీ బ్యాక్టీరియల్, అంటే బ్యాక్టీరియా పెరగకుండా అడ్డుకుంటుంది. తేనెలో సహజమైన యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉన్నాయి. ఇవి తేనెను కాపాడటమే కాకుండా మన ఆరోగ్యానికి కూడా మేలు చేస్తాయి. ఈజిప్ట్ పిరమిడ్లలో వేల సంవత్సరాల క్రితం ఉంచిన తేనె కుండలు ఇప్పటికీ తినదగిన స్థితిలో ఉన్నాయని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. కాబట్టి తేనెను మీరు గాజు సీసాలో బాగా మూత వేసి తడి రాని ప్రదేశాల్లో ఉంచితే అది ఎప్పటికీ చెడిపోదు. తేనె అనేది నిజంగా ప్రకృతి మనకిచ్చిన అద్భుతమైన బహుమతి.